అప్పట్లా ఏ ఇంటికి పోయినా ఓ నాలుగు పూల మొలకలు, రెండు పండ్ల మొలకలు, ఇంటి ముంగట కట్టేసిన మేకలు, గంప కింద గమ్మిన కోళ్ళు, దొడ్డిల కట్టేసిన పసులు, బర్రెలు కానొస్తుండే. కానీ ఇప్పుడు ఇంత ఇంత జీవాలు మాయమైనాయి. చెట్లు పెంచుడన్న ముచ్చట లేదు. ఏడన ఒకరు సాకితే అదే మా భాగ్యం. కానీ గీళ్ళు అట్లా కాదు, ఏదో అడవిలకు పోతున్నట్టే ఉన్నదిలే. కానీ హన్మకొండ ప్రకాష్ రెడ్డిపేటలా గీళ్ళ ఇల్లే ఇది. మళ్ళా ఉత్తుత్తి షెట్లు కాదుల్లా, బ్రహ్మజముడు కాంచెలు మొదలు పెడితే తిప్పతీగ దాకా బీమార్లు తగ్గిచ్చే ఔషధ మొక్కలే. ఇగాటు ఊర విష్కెలు, రామశిలుకలు, ఇంకో దిక్కు కోళ్ళు, కుందేళ్ళు, కుక్క పిల్లలు, తీరొక్క జీవాలు. ఇంటికి పోతే ఏదో పార్కుకు పోయినట్టే ఉంటదబ్బా. చిన్నప్పటి సంది మొలకలన్నా పక్షులన్నా మస్తు పాయిరమట సారుకు.
మనం వాటిని పెంచుకుంటే ఫస్ట్ మనకి బీపీలు గీపీలు అన్నీ ఉండవు కాబట్టి మనశ్శాంతిగా ఉంటుంది. అందరూ కూడా ముందు ముందు ఈ చెట్లు అనేది చాలా పెడితే చాలా బాగుంటుంది.
కొంచెం నేచర్కి దగ్గరగా ఉండాలని నేను ప్రయత్నిస్తాను. మనకి వాటి మీద ప్రేమ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. ప్రేమగా చూసుకుంటా అవి కూడా మనకి ఇంకోటి మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుంది, రిక్రియేట్ అవుతుంది.
హగో పంజరాల్లా పక్షులు చూడుర్రి ఎంత ముద్దుగా పడుతున్నాయో. కొర్రలు, వడ్లు, పుదీనే తింటాయట. ఖర్చు సుతా ఎక్కువేం రాదు అంటాన్రు. మరి ఏటన్నా ఊరికోతే ఇటు పరిస్థితి ఏందని అడిగితే,
ఉన్నప్పుడు తీసుకురావడం, పోయేటప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వడం. మళ్ళీ ఇది వచ్చా తీసుకోవచ్చు అనుకుంటాం కానీ మళ్ళీ వాళ్ళకి అలవాటు అవుతాయి కదా, మళ్ళీ తీసుకురాలేము, మళ్ళీ వచ్చి కొత్తవి కొనుక్కుంటాం మళ్ళీ.
కానీ మనుషులను మనుషులే చూడని ఈ కాలంలో ప్రకృతిని, పక్షులు, జీవాలను కాపాడటానికి గీ తీర్ల తండ్లాడుతుర్రంటే తారీఫ్ చేయాల్సిందేనబ్బా.